ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడిని నియమిస్తూ కూటమి ప్రభుత్వం ప్రకటన చేయడంతో ఏలూరు జనసేన నాయకులు, కార్యకర్తల్లో హర్షం వ్యక్తమైంది. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని రెడ్డి అప్పలనాయుడు కలిసి తనకు ఈ చైర్మన్ పదవికి నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలను, కృతజ్ఞతలను తెలియజేశారు. మంగళవారం సాయంత్రం స్థానిక పార్టీ కార్యాలయానికి చేరుకున్న రెడ్డి అప్పలనాయుడికి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అభిమానులు ఘనస్వాగతం పలికారు. పూలవర్షం కురిపించి బాణాసంచా కాలుస్తూ రెడ్డి అప్పలనాయుడిపై తమకున్న అభిమానాన్ని చాటుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జనసేన పార్టీ నాయకులు పలు నామినేటెడ్ పదవుల కోసం ఎదురుచూస్తున్న క్రమంలో రెండో విడతలో ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పదవుల జాబితాలో ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడికి ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పదవి కేటాయిస్తూ ప్రకటన రావడంతో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ జన సైనికులు, నాయకుల ఆశీస్సులు, అందరి సపోర్ట్, పవన్ కళ్యాణ్ తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ వైపుగా ఉంటూ ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, మెగా అభిమానులు, వీర మహిళలు, హమాలీ కార్మికులు, పలు సంఘాలకు చెందిన నాయకులు, రెడ్డి అప్పలనాయుడు అభిమానులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం.
బాబు, అందరూ కూర్చోండమ్మా, కూర్చోండి. Okay, okay, okay. Thank you.